ఆరోగ్యాలకు మేలు చేసే తోటకూర. ఇదంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. ఒక మంచి హెల్తీ రెసిపీ చేస్తున్నా, అది తోటకూర ఫ్రై. తోటకూర శుభ్రంగా కడుక్కొని ఇలా కాడలతో కట్ చేసుకోవాలి. కాడలు నార తీస్తే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. స్పూన్ల ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేయాలి. ఒక నాలుగు ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచి వేసుకోవాలి. కచ్చాపిచ్చా దంచి పెట్టిన ఒక పెద్ద ఉల్లిగడ్డ ఇలా పాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక స్పూన్ పసుపు వేయాలి. పసుపు అంతటా కలిసేటట్టు బాగా కలపాలి. ఇప్పుడు శుభ్రంగా సన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర ఇందులో వేసి బాగా కలిసేటట్టు కలపాలి. వేసినాక మంట హైలో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు దగ్గర ఉండి మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. సాల్ట్ ఇప్పుడే వేయకూడదు. సాల్ట్ వేస్తే నీరు ఊరి ఫ్రై అవ్వదు సరిగ్గా. కొద్దిగా మగ్గినాక సాల్ట్ వేయాలి. ఇలా ఫ్రై అయ్యాక టేస్ట్ సరిపడా సాల్ట్ తీసుకోవాలి. ఒకవేళ కారం సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసినాం కదా, కారం సరిపోకుంటే వేసుకోవాలి. వేసాక ఇలా నీరు వస్తుంది. ఆ నీరంతా ఇనికే వరకు ఫ్రై చేస్తూ ఉడికియాలి తోటకూరను. ఫ్రై రెడీ అయిపోయింది. అన్నంలోకి, చపాతీకి, జొన్న రొట్టెకు, దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది కర్రీ. బాలంతలకు అందరికీ చాలా మంచిది.